ఇంటింటా లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసం ఉత్సవాలలో భాగంగా ఇంటింటా లలితా సహస్రనామ పారాయణం ఈరోజు ముక్క గంగాధర్ గృహంలో జరిగింది. అమ్మవారిని వేదికపై చక్కగా అలంకరించి పూజలు జరిపి భజనలు, కీర్తనలు, సామూహిక హనుమాన్ చాలీసా పఠనం గావించారు. అనంతరం భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు, కార్యదర్శి, కార్యవర్గ సభ్యులు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
పత్రాయతాక్షి హేమాభాం పీతవస్త్రాం కరతలసద్ధేమ పద్మాం వరాంగీ సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భగస్వరూపపాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వలా
తెలిపారు.
మనోరూపాసమున్నేయ మధ్యమా
స్తనభారదలన్మధ్యా పద్మకింగిణికారమ్యా రశనాదామ భూషితా గృహంతస్థా పంచబ్రహ్మాసనస్థితా
మహాపద్మాటవీ సంస్థా కదంబవనవాసిని
సుధాసాగర మధ్యస్థా
సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత
అశ్వారూఢాధిష్టాసుర సైనికా
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక
బ్రహ్మోపేంద్ర అకులా సమయాంతస్థా సమయాచార తత్పరా
మూలాధారే నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర
నీరాగారాగ మదనీ నిర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి జ్ఞానదా జ్ఞాన విగ్రహ
సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి
లోపాముద్రార్చితా లీలా క్లుప్త బ్రహ్మాండ మండల
అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత
యోగిని యోగదా యోగ్య యోగానందా యుగంధరా
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి.
సర్వాధారా సుప్రతిష్ఠా సదసద్రూపధారి.
బంధువులందరికీ మా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మా శ్రావణమాసం మంగళవారం పర్వదినాన మా గృహమునందు అమ్మవారి లలితనామ పూజ చేసుకొని సహస్రనామాలు జరుపుతున్నాం. తల్లి అనుగ్రహం మాయందు మా పిల్లల యందు ఎల్లవేళలా ఉండాలని సంతోషంగా ఉన్నది ఈ కార్యక్రమం చేసుకున్నందుకు.
శివశంకర మహాదేవ హర. ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ పక్షాన నుండి మరి ఆలయ పక్షాన అమ్మవారి యొక్క భక్తి ప్రవక్తులు మరి భక్తి పరవళ్ళు జగిత్యాల పట్టణంలోని నలువైపులా నలు దిశల అందరికీ అందజేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో జగిత్యాల పట్టణం మొత్తం మొత్తాన్ని ఒక వసుదైక కుటుంబం మాదిరిగా అభయాంజనేయ కుటుంబం అని అనిపించే విధంగా మరి ఇంటింటా పారాయణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి పద్నాలుగు సంవత్సరాల నుండి దాదాపు నాలుగు వందల ఇరవై ఇండ్లలో ప్రతి ఇంట్లో దాదాపు రెండు వందల నుండి మూడు వందల మంది పాల్గొనే విధంగా ఈ కార్యక్రమం ఎంతో అత్యద్భుతంగా జరుగుతుంది. అంటే దాదాపు పదివేల మంది చెంతకు మరి అమ్మవారి ఆశీస్సులు ఇప్పటివరకు చేరినాయి. మరి అమ్మ మనింటికి వేంచేసి మన పూజలు అందుకొని మనకు చక్కగా ఆశీర్వచనాన్ని అందిస్తూ మరి ఇంటిల్లి పాది అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఉపాధ్యక్షులు కొత్త మోహన్ గారు, ప్రధాన కార్యదర్శి శ్రీ వీరబత్తిని శ్రీనివాస్ గారు, కోశాధికారి శ్రీ కొత్తపల్లి శ్రీనివాస్ గారు మరియు అభయాంజనేయ స్వామి సేవా ట్రస్ట్ యొక్క కార్యవర్గ సభ్యులందరి ముందుకు తీసుకెళ్లబడుతుంది. మరి యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా అమ్మవారి పాదుకా పూజ ఉంటుంది. తదనంతరం మాతల చేత లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం కొనసాగుతుంది. అనంతరం భజన కార్యక్రమం ఉంటుంది. తదనంతరం ఎంతో భక్తి పారవశ్యంతో ఎంతో అద్భుతమైన రీతిలో అమ్మవారి యొక్క హారతి, తదనంతరం ఉయ్యాల శయన హారతితో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ప్రతి ఇంట్లో కూడా మంత్రముగ్ధులవుతున్నటువంటి యొక్క కార్యక్రమానికి విశేషమైనటువంటి జనాదరణ వస్తున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఈ సంవత్సరానికి ముప్పై రోజుల కార్యక్రమంలో నాలుగు శుక్రవారాలు పోను మిగతా రోజులకు వచ్చే పోయిన సంవత్సరమే బుక్ అయినాయంటే మరి మీరు ఈ యొక్క కార్యక్రమం విశిష్టతను మీరు ఒకసారి అందరు గమనించవచ్చు. మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చే సంవత్సరం కొరకు ఇప్పటికే దాదాపు ఒక పది రోజుల వరకు భక్తులు ఆల్రెడీ పేర్లు రాయించుకోవడం జరిగింది. అంతటి భక్తి శ్రద్ధలతో ఆలయ అధ్యక్షులు సుధాకర్ గారు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తా ఉన్నారు. మరి వారికి, మరి ఆలయ కార్యవర్గానికి, నిర్వర్తించుకుంటున్న భక్తులందరికీ, జగిత్యాల పట్టణ ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు వర్షించాలని మరి మనసా వాచ కోరుకుంటూ జై.
శ్రీలక్ష్మి నీవమ్మా,
శ్రీలక్ష్మి నీవమ్మ,
సౌభాగ్యాల తల్లి వరలక్ష్మి నీవమ్మా,
తల్లి వరలక్ష్మి నీవమ్మ.
ఆదివి నీవే అంత కైలాసాన కాచే కా విధాత సరసన చేరే బ్రహ్మానివి నీవమ్మా శివమ్మా ఇంటికి రావమ్మ అమ్మ లలితమ్మ.
వైకుంఠాన వెలిగే వరదాయిని నీవమ్మ.
లోకాలన్నీ
మాతర్నమామి కమలే కమల కోమల గర్భ గౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. శివలాసగిరిపై శివుడు తాండవ శివుడు తాండవము చేసిన చేసుతి పలక పారాతి చేసుతి
నమ్మా.
శివుడు తాండవము చేయుచుని
ఆదిశక్తివే అమ్మా, నువ్వు పరాశక్తివే అమ్మా.
ఎంత సుదినమో అమ్మా, ఈ దినము ఎంత సుదినమో.
లేవు ఆంజనేయ లేవబోయి వాయుపుత్ర.
నీ దర్శనమీయరవయ్యా ఓ ఆంజనేయ.
నీ దర్శన స్వామి బాబయ్యా.
మా తండ్రి బాబయ్యా.
అమ్మవారి భజన చేయాలి.
భక్తితో అమ్మవారి భజన చేయాలి.
అమ్మవారి పూజ చేయాలి.
ప్రతిరోజు అమ్మవారి భజన.
అమ్మవారి భజన.
పూజ పాట.